నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన బంగారు కెరటాలు ధారావాహికంలోని ముగింపుని వినేసేద్దామండి. గుళ్ళో అల్లరి చేస్తున్న కుర్రవాళ్లలో నుండి బాబ్జీ ఎదురొచ్చి, రామసీత, మొన్న మధ్యగా నీ పెళ్ళయింది, అప్పుడే ఇద్దరు ఆడపిల్లల నీకు అన్నాడు కొంటిగా చూస్తూ. రామసీతకు ఒళ్ళు మండింది. వాళ్ళు మా అక్క పిల్లలు అని చెప్తూ ఉంటే నువ్వు పొరపాటుగా విన్నావు, నీకేమన్నా చెవుడు వచ్చిందా అంది. అదేమి రాలేదులే నీ ధర్మం అని, పెళ్లి కావలసిన వాణ్ణి అన్నాడు ఓ రకంగా చూస్తూ బాబ్జీ. ఇలాంటి మాటలు అంటున్నావంటే తొందరలోనే పెళ్ళవుతుంది బెత్తంతో. ఆ పూజారి గారు మంచివాడు కనుక వదిలేశాడు, నాలుగు వేస్తే సరిపోను. కోపంతో కొరకరా చూసింది రామసీత. ఒరేయ్, పెళ్ళైన పిల్లల్ని ఏడిపించకూడదురా, బాగుండదు, మన ఊరి ఆడపడుచు అన్నాడు సత్తిపండు. అబ్బో, అన్న మాటలన్నీ అనేసి ఇప్పుడు బుద్ధొచ్చిందా అంది సీత. ఏమిటో మాకు ఆశ్చర్యం, అంత పెద్ద చదువుకున్న వాణ్ణి వలవేసి పట్టావా, పెద్దలు చేసిన పెళ్ళేనా అన్నాడు సత్తిపండు. అవన్నీ నీకు అనవసరం, కోతి వేషాలు వేయకు అంది కోపంగా. వాళ్లతోటేమిటే, పోదాం పాదా అంది శేషు. నేను పొరుగురు వెళ్ళి చదువుకుంటున్నానని అప్పుడు ఏడిపించేవాళ్ళు. వంట వరపు నేర్చుకోవాలి ఆడపిల్లలు, మొగరాయుళ్ళలాగా చదువులు కానీ పొరుగురు వెళ్ళకూడదు, పోకిరి వాళ్ళు ఉంటారు, అసలే అందగత్తెవు కూడాను అనేవారు. ఇప్పుడు ఇలా వాగుతున్నారు చూడవే, రేపు వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పి బడిత పూజ చేయించకపోతే నా పేరు రామసీత కాదు అని అరిచింది. ఆ మాటలతో వాళ్ళు మెల్లగా జారుకున్నారు. పిల్లల్ని తీసుకుని ఇంటికి చేరుకుంది. కానీ మనసులో ఏదో ఇబ్బందిగా ఉంది. నవ్వుతాలుగా తీసి పారేద్దామనుకుంది. కానీ రేపు సత్తిపండు బాబ్జీ పని వాళ్ళ పెద్దవాళ్ళకు చెప్పాలి అని నిర్ణయించుకుంది. మర్నాడు పొద్దున్నే వెళ్ళి వాళ్ళ పెద్దవాళ్ళకు చెప్పింది. దాంతో సత్తిపండు బాబ్జీ సారీ చెప్పారు. రామసీత గర్వంగా తలెగరేసి, పెద్ద రౌడీలు అనుకుంటున్నారా, నాకంటేనా అంది గర్వంగా. సారీ అన్నాం కదా అన్నారు. ఈ కోపంతో రేపు మళ్ళీ ఏదైనా కూశారో నా చేత చెంపదెబ్బలు తప్పవు అంది రామసీత. కిక్కురు మనకుండా విని ఊరుకున్నారు, మాట్లాడలేదు. ఎక్కడికి వెళ్ళావే? కృష్ణవేణమ్మ కూతుర్ని అడిగింది. జరిగిన సంగతి అంతా తల్లికి చెప్పింది రామసీత. ఇంక నీ జోలికి రారులే, మంచి పని చేశావు అని మెచ్చుకుంది తల్లి. ఆ వేళ మబ్బుగా ఉంది, వాన వచ్చేటట్లు తోస్తోంది. మబ్బులో పొద్దు తెలియదు. ఎలాగో ఉంది రామసీతకి. కాసేపు పూల మొక్కల్లో తిరిగొచ్చింది. ఇల్లంతా తిరిగింది. అక్క, నా మనసు బాగోలేదే అంది భద్రకాళితో. కాసేపు పిల్లలతో పాటలు పాడించి తోస్తుంది, నాకు ఎలాగో ఉంది అంది భద్రకాళి విచారంగా. ఇంతలో కృష్ణవేణమ్మ పిలిచింది. భద్రకాళి, ఇలా రామ్మా, ఇలా కూర్చో అంది.
ఏమిటమ్మా అంటూ కూర్చుంది. నాకు ఏమీ బాగోలేదమ్మా, మీ నాన్నగారిని వెంటనే రమ్మని ఉత్తరం రాసి మనిషిని పంపించు, పెద్దక్క దగ్గరికి ఇంకొక మనిషిని పంపించు అంది కృష్ణవేణమ్మ. అమ్మా అంది భద్రకాళి. అదంతే తల్లి, నాకు తెలుస్తోంది, ఈ జగన్నాటకంలో నా పాత్ర అయిపోయింది అంది కృష్ణవేణమ్మ. అమ్మా, నువ్వు జ్ఞానివి, దైవభక్తి ఉన్నదానివి, నీ మాట నమ్ముతున్నాను. మునుసుబింటికి కబురంపి అలాగే చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అంది భద్రకాళి. ఆ రాత్రి 12-1 గంటకి కృష్ణవేణమ్మ ఒళ్ళు లావుగా ఉబ్బిపోయింది. అది చూసి రామసీత అమ్మా అమ్మా అంటూ పిలిచింది. పలకలేదు. అక్క నువ్వు అమ్మను చూసుకో అంటూ వీధి తలుపు తీసి వీధిలోకి వచ్చింది. దూరంగా జట్కా బండి లైట్తో కనిపించింది. సుబ్బారాయుడు తాతయ్య ఒంట్లో బాగోలేదు కదూ, డాక్టర్ చలపతి వచ్చుంటారు అనుకుంటూ ఆ చీకట్లో పరుగును వెళ్ళి సంగతంతా డాక్టర్కి చెప్పింది. నేను వస్తున్నాను పదమ్మా, చీకట్లో ఒక్కరితివే ఎలా వచ్చావు అని జాలిగా భుజం తట్టి ఇంటికొచ్చి కృష్ణవేణమ్మను చూసి ఇంజక్షన్ చేసి ఎందుకైనా మంచిది బంధువులందరికీ కబురు చేయండి అని వెళ్ళిపోయారు ఆయన. ఎవరు చెప్పారో ఎలా తెలిసిందో సత్తిపండు అతని తండ్రి హరికన్ లైట్ పట్టుకుని వచ్చారు. మేమున్నాము, భయపడకు రామసీత, మీ నాన్నగారు వచ్చేదాకాను అన్నారు. వాళ్ళు కనిపించే దైవాల్లా అనిపించి ఇద్దరికి దండం పెట్టింది. భద్రకాళి పిల్లలు ఉన్నారు కనుక కొంచెం ధైర్యంగా ఉంది రామసీతకి. తెల్లవారేటప్పటికి బలరామూర్తి, పెద్ద కూతురు, చిన్న కూతురు, అల్లుడు అందరూ వచ్చేశారు. అప్పటికే కృష్ణవేణమ్మ స్వర్గస్థురాలైపోయింది. పెరట్లో పూలన్నీ చల్లింది రామసీత. పూల రథంలాగా వెళ్ళిపోయింది కృష్ణవేణి పసుపు కుంకుమలతో. అంతా ఆమె పుణ్యాత్మురాలు, అదృష్టవంతురాలు అన్నారు. బలరామూర్తి బాధను గంభీరంగా అణగదొక్కి పిల్లలకు ధైర్యం చెప్పి తర్వాత తతంగమంతా చేశాడు. కాల నిర్ణయం ఎలా ఉందో అలా జరుగుతుంది, ఏది మన చేతుల్లో లేదు అనేది ప్రతి జీవితంలోనూ అనుభవాలే. కష్టసుఖాలు కావడికుండలు కదా మరి. కృష్ణవేణమ్మ తమ్ముళ్ళు, మరదళ్ళు, బంధువర్గం అందరూ వచ్చి పలకరించి వెళ్లారు. రామసీత పెరట్లో పిల్లలకి సాయంకాలం కథ చెబుతోంది. తల్లిపోయిన బాధ కన్నీరు ప్రవహిస్తూ ఉంటే ఆపుకోలేకపోయింది. తల్లిని మర్చిపోవటం ఎలా అని ఆలోచన. ఇంతలో భద్రకాళి వచ్చి మీ ఆయన సత్యం వచ్చాడే అని చెప్పింది. అయినా రామసీత కాలు కదపలేకపోయింది. అలా స్థాణువులా నించుంది కన్నీరుతో. సత్యం వచ్చి భార్యను మౌనంగా జాలిగా చూసి కళ్ళతోనే ఓదార్చాడు. ఇద్దరికీ మాటలు రాలేదు. అలా ఎంతసేపు నుంచున్నారో సమయం తెలియలేదు. నేనున్నాను అని చెప్పి తిరిగి వెళ్ళిపోయాడు సత్యం. రామసీత మనసు కెలికినట్లయింది.
అప్పుడే వెళ్ళిపోతారేమిటి అని ఆదుర్దాగా వీధి గేటు దాకా పరిగెత్తింది. అప్పటికే జట్కా ఎక్కేసి ఆమడ దూరం వెళ్ళాడు సత్యం. అవును, మన మధ్య హద్దులు జరగలేదు. అందుకే నన్ను దగ్గరకు తీసుకుని నీ గుండెలకు అదుముకోలేకపోయావు. మనసును దిటవు చేసుకుని తల్లి మాటల జ్ఞాపకం పెట్టుకుని పిల్లలతో మాట్లాడుతూ మనసును మభ్యపెట్టుకుంది రామసీత. అదేమిటే అప్పుడే వెళ్ళిపోయాడు, కాఫీ తెచ్చాను అంది భద్రకాళి. రామసీత చేతితో సంజ్ఞ చేస్తూ ఆ కాఫీ ఇలా ఇవ్వు అని పుచ్చుకుని ఆవేశంతో గబగబా తాగేసింది. భద్రకాళి ఒక నిట్టూర్పు విడిచి, చదువుకున్నవాడు కూడా ఇలా ప్రవర్తిస్తే ఎలాగే అంది. అక్క, ఈ టాపిక్ ఇక్కడితో వదిలేయి అంది రామసీత విసుగ్గా మొహం పెట్టి. అదేమిటే మాట వరుసకైనా ఇద్దరు మాట్లాడుకోలేదేమిటి అంది ఆశ్చర్యపోతూ. అక్క, నీకెలా చెప్పాలో అర్థం కావటం లేదు, పరిస్థితిని బట్టి నిబ్బరించుకోవాలి. ఆయనది పైకి గంభీరంగా ఉన్న మెత్తని మనసు, అందుకే మాట్లాడలేకపోయారు అంది. ఎంత గడుగ్గా ఇవే, మొగుణ్ణి బాగానే సమర్థిస్తున్నావు అంది భద్రకాళి. మన వాళ్ళని మనమే తప్పులు పడితే ఎలా అక్క అంది కొంచెం ఇబ్బంది పడుతూ. బంధువులంతా ఎక్కడి వారక్కడ ప్రయాణం అవుతున్నారు. రామసీత దగ్గరకొచ్చి మేనమామ వెంకటేశ్వర్లు, అమ్మమ్మ నిన్ను తీసుకురమ్మందమ్మా, ఏప్రిల్లో అతని పరీక్షలు అయిపోతే అడ్డు కాస్త తీరుతుంది, అప్పుడు అత్తగారింటికి వెళ్ళొచ్చును అన్నాడు. మాతో తీసుకువెళ్తాం మావయ్య, తర్వాత మీ దగ్గరకు పంపుతాము. అయినా వాళ్ళ మామగారు మా ఇంటికి తీసుకొచ్చి దిగబెట్టండి, శోభనం అడ్డు మా ఇంట్లోనే తీరుస్తామని కబురు పంపారు. అలా పంపించడం నాకు పెద్దక్కకి ఇష్టం లేదు అంది భద్రకాళి. సరేనమ్మా అయితే అన్నాడు వెంకటేశ్వర్లు. బలరామమూర్తి గారి బాధ ఈ వయసులో ఎలా తీరుతుంది? ఎవరూ తీర్చలేకపోయారు. ఒకసారి కాశీ వెళ్ళొస్తాను, నాకు మార్పుగా ఉంటుంది, నెల రోజుల్లో తిరిగొస్తాను అని చెప్పి బలరామూర్తి కాశీ వెళ్ళిపోయాడు. రామసీత భద్రకాళితో వెళ్ళింది. ఇంటికి తాళం పడింది. కృష్ణవేణమ్మ పోయాక పూల మొక్కలు, కొబ్బరి మొక్కలు అన్నీ చూసి కన్నీరు పెట్టుకుని, అమ్మ పోయాక వీటి మీద వ్యామోహం ఏంటి అని తనను తను ఓదార్చుకుంది రామసీత. సత్యానికి తెలిసింది అక్కగారింటికి వెళ్ళిందని. అక్కడికి ఉత్తరం రాశాడు. మన ఇంటికి వచ్చేయమని నాన్నగారు కబురు పంపారట కదా, ఎందుకు రాలేదు? అవునులే, అక్కయ్యలు చెప్పినట్లుగా కూడా వినాలి కదా, నేను త్వరలోనే వచ్చి తీసుకువస్తానని మీ వాళ్లకు చెప్పి రెడీగా ఉండు అని ముక్తసరిగా నాలుగు మాటలతో ఉత్తరం ముగించాడు సత్యం. రామసీతకేమీ తోచలేదు. విధి చేతుల్లో కీలుబొమ్మలవని కన్నీళ్లు తుడుచుకుంది. నిరాశ, నిర్లిప్తత అలవాటైపోయింది.
ఇంటికి తాళం పెట్టొచ్చాం కదా, పూల మొక్కలు అవి చూడాలని ఉంది, ఒక్కసారి వెళ్ళిరానా? భద్రకాళిని అడిగింది రామసీత. ఎక్కడికి వెళ్తావే, నిన్నెవరు తీసుకువెళ్తారు? వెళ్ళాక అక్కడ ఆ ఇంట్లో ఒంటరిగా ఉండటం ఎంత కష్టం. వయసులో ఉన్న పిల్లవి, మీ అత్తగారికి తెలిస్తే బాగుండదు. ముగ్గురు అక్కలుండి ఇలా చేశారేమిటి అనుకుంటారు. పిల్లలతో సరదాగా గడుపు. అతనికి బిఏ పరీక్షలు పూర్తయ్యాక వచ్చి తీసుకువెళ్తాడు. భద్రకాళి ఎంతో నచ్చ చెప్పింది చెల్లెలికి. చెల్లెలి మీద ప్రేమ కొద్దీ చెప్పింది కానీ కార్యం చేయకుండా అలా ఊరికి పంపితే ఏం బాగుంటుంది? అయినా ఇవన్నీ పెద్దక్క చూసుకోవాలి, తనకు ఉత్తరం రాయాలి అనుకుంది. ఆ ఉత్తరానికి జవాబు రాసింది పెద్దక్క. ఇల్లంతా ఖాళీ చేసి సామానంతా వాళ్ళింటికి పట్టుకొచ్చేసిందిట రెండెడ్ల బండి మీద. ఇల్లు అమ్మకానికి పెట్టిందిట. ఉత్తరం సారాంశం అది. రామసీతకు మనసు విలవిలలాడింది. పెద్దదే కానీ ఎవరిని అడగకుండా అలా చెయ్యొచ్చునా అంది భద్రకాళితో. అదేం పని, నాకు నచ్చలేదు అక్క చేసిన పని అంది భద్రకాళి. అయ్యో, నేను ఆడుకున్న బొమ్మలు, బోలెడు సామాను, అయ్యో అమ్మా ఎంత పని జరిగింది. నువ్వు పోయావని విరక్తితో నాన్నగారు కాశీ వెళ్ళిపోయారు. ఎక్కడున్నారో ఎలా ఉన్నారో ఉత్తరం కూడా రాయలేదు, అసలు వస్తారో రారో తెలియదు అని కన్నీరు పెట్టుకుంది రామసీత. చెల్లెలు బాధపడుతోందని తెలిసి దగ్గరికి వెళ్ళి, చెల్లాయి అలా బాధపడకు, బావా నేను నీ సంగతి చూస్తాము అని ఆప్యాయంగా చెప్పింది. అక్కా అంటూ బోరున ఏడ్చేసింది రామసీత. ఇదిగో ఇలా చూడు, రేపు రాత్రి బావ స్నేహితుడి కూతురు పెళ్ళుంది. సరదాగా మనం అందరం మన ఎడ్ల బండికి మువ్వలు కట్టమని దర్జాగా వెళ్దాము. నీకు ఇష్టమైన మంచి చీర కట్టుకోవాలి, దిగులు పడకు అని ఓదార్చింది. రామసీత అక్క బావ పిల్లలతో పెళ్లికి బయలుదేరింది. నిజంగానే మువ్వల బండి గల్లు గల్లుమంటుంటే, ఎడ్లు పరుగు పరుగును నడుస్తూ ఉంటే అది ఒక మధురానుభూతిగా ఉంది. పెళ్లివారంటే మామూలు వారు కాదు, పెద్ద డబ్బున్న కోనసీమ రాజులు. పెళ్లి మండపం మైలు దూరం ఉందనంగానే లైట్లు తోరణాలుగా పెట్టారు. ఒకసారి ఏదో పిలుపుకని వాళ్ళింటికి వెళ్ళాము. మంచి ఎండాకాలం. రాజుగారి చుట్టూ స్నేహితులు కూర్చున్నారు. కొబ్బరి చాపల మీద నోట్ల కట్టలు ఎండబెట్టారు. పెట్టెలో ఉన్నవి తీసి. చుట్టుపట్ల ఉన్న కొబ్బరి తోటలన్నీ వాళ్లవే. కొబ్బరికాయలు అమ్మగా వచ్చిన డబ్బు దాచుకోలేక ఖర్చు చేయలేక తరతరాల నుండి అలా దాస్తున్నారు అన్నాడు రామసీత బావగారు. బావా, మరీ అంత డబ్బు ఇంట్లో ఉంటే భయం కాదా అడిగింది రామసీత. భయమేమిటి, రాజుగారంటే ధర్మరాజు అనిపించే పేరు. ఆయన చేసినట్లు దాన ధర్మాలు ఎవరూ చేయరు. సత్రాలు కట్టించారు చెప్పాడు బావ. అవును కదూ, మీ అన్నయ్య గారు అమ్మాయి పెళ్లికి 10 బస్తాల ధాన్యము, ఒక కందిపప్పు బస్తా, 100 కొబ్బరికాయలు పంపారు అంది. ఇంతలోకే బండి ఆగింది. ఇంతకన్నా మనం లోపలికి వెళ్ళకూడదండి, మీరిక్కడే దిగండి అన్నాడు సత్తిగాడు. బండి దిగి భద్రకాళి, రామసీత పిల్లలు ఆడవారి వైపు వెళ్ళి కూర్చున్నారు. మగవాళ్ల వైపు సూర్యం కూర్చున్నాడు.
భద్రకాళి, రామసీత పెళ్లి పందిరి అందము, పెళ్లిలో అందమైన చీరలు కట్టుకు తిరుగుతున్న ఆడవారిని చూస్తూ ఎంతో ఆనందంగా ఉన్నారు. భద్రకాళి దగ్గరకు ఒక పాలేరు వచ్చి, మా అమ్మగారు సూర్యం గారు మిమ్మల్ని రమ్మంటున్నారండి అంటూ చేతితో దూరాన ఉన్న సూర్యాన్ని చూపించాడు. రామసీత, ఎందుకో మీ బావ పిలుస్తున్నారు, పిల్లల్ని తప్పిపోకుండా చూసుకో, జనం ఎక్కువగా ఉన్నారు అని చెప్పి వెళ్ళింది భద్రకాళి. వెంటనే నవ్వుకుంటూ తిరిగి వచ్చింది చెల్లెలి దగ్గరికి. ఏమిటక్కా ఆసక్తిగా అడిగింది రామసీత. నీ మొగుడు సత్యం ఈ పెళ్లికి వచ్చాడు, పెళ్లి కొడుకు ఇతని క్లాస్మేటుట అంది. నిజంగా నాక నమ్మమంటావా? పద చూపిస్తాను అని తీసుకువెళ్ళింది భద్రకాళి. రామసీతకు సత్యాన్ని చూడగానే ఒళ్ళు జల్లుమంది. 1000 వీణలు ఒక్కసారి మనసును కుదిపాయి. నవ్వులు పువ్వులై విరితావులై సత్యం మనసు విరిసింది. నెమలి కంఠం రంగు చీరలో నూను సిగ్గులు బుగ్గలు మెరిపిస్తూ ఉంటే ముగ్ధ మనోహరంగా కనిపించింది సీత. మనసు ఆగక గుండెలకు హత్తుకోవాలనిపించింది. ఇందరిలో ఎలాగా అని తబ్బిబ్బులు పడుతూ ఉంటే, ఎవరిని ఎవరు పలకరించాలో తెలియక ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటే సత్యం సీత చేయి పట్టుకున్నాడు. తన భార్య అయినా అందరిలో అది ఏదో తప్పు సిగ్గు అనిపించింది సత్యానికి. భద్రకాళి సూర్యం, ఏమిటోయ్ మరదల్ని తీసుకువెళ్ళిపోతావేమిటి అన్నారు. అదే నేను చెప్దామనుకున్నాను, కానీ మీరే అన్నారు నా మనసులోని మాట, సిగ్గుపడుతూ అన్నాడు సత్యం. అయితే పెళ్ళయ్యాక అంతా మా ఇంటికి వెళ్ళి రేపు కాస్త చలివిడి చేసి కాలికి పసుపు రాసి కొత్త చీర పెట్టి పంపిస్తాను అంది భద్రకాళి. అవునవును, అలా చేస్తే బాగుంటుంది అన్నాడు సూర్యం. మర్నాడు రామసీత భర్త సత్యం ఒడిదుడుకులు లేని నదిలో నావలో గోదావరి నది దాటి ఇద్దరూ ఇద్దరి నుంచి అద్దరికి చేరారు. జీవితంలో కోరుకున్న కోరికల వైపు సంసారం అనే సాగరం ఈదాలని. ఎంత చిత్రంగా మనం ఈ పెళ్లిలో కలిసాం కదూ, మీరు అనుకున్నారా ఇంత అందంగా మీరు వచ్చి తీసుకువెళ్తారని అడిగింది రామసీత. సత్యం నవ్వాడు. కొందరి జీవితాలు అందమైన మలుపు తిరుగుతాయి, మన కథ అంతే అని అనురాగంతో దగ్గరకు తీసుకున్నాడు. మన దాంపత్యం సత్యమే అంటూ ప్రణయ సామ్రాజ్యములో లోతులన్ గనియన్ అని కరుణశ్రీ గారి పద్యాన్ని పూర్తి చేసింది రామసీత. మల్లెలు పూసిన మనసుల తోటలో దాంపత్యాన్ని అందంగా ఆనందంగా మలుచుకున్న దంపతులకు ఈ బంగారు కెరటాలు నవల అంకితం. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.